ఆశ్రమ ఆరోగ్య సాధకులందరికీ ఐదు గంటల ముప్పై నిమిషాలకు యోగా హాల్ నుండి జనరల్ యోగా క్లాస్ స్టార్ట్ చేయబడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది రాజుగారు ఆశ్రమం. సూర్య నమస్కారాలు చేసే ఆశ్రమం ఇది.
కావున ఆశ్రమంలో ఉన్న ఆరోగ్య సాధకులందరూ ఐదు గంటల ముప్పై నిమిషాలకు యోగా హాల్కు రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
హాల్ ఇది.
ఓన్లీ క్వశ్చన్ వాళ్ళు సూర్య నమస్కారం. సార్ వాళ్ళు సూర్య నమస్కారాలు చేపిస్తారు. ఫస్ట్ మంత్రాలు మంత్రాలు పెడతారు. సార్ వాళ్ళు సూర్య నమస్కారాలు చేపిస్తారు. అప్పుడు మంత్రాలు పెడతారు. సరే, చెప్పారు సార్ వాళ్ళు, మీరు సూర్య నమస్కారాలు అప్పుడు స్టేజ్ మీద వచ్చేసేయండి. అప్పుడు మీకు ఇక్కడ మంత్రాలు పెడతారు సార్, అప్పుడు స్టార్ట్ చేయండి. Okay okay.
Hello, mic check.
గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేస్తూ ఓంకారం చేస్తున్నాను. ఆఖరిసారి గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేస్తూ మళ్ళీ ఓంకారం ఉచ్చరించండి. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. రెండు చేతులు రాపిడి చేయండి. నిదానంగా తొడలపైన బోర్లించండి. గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేసేయండి. గాలి బాగా పీల్చుకోండి, గాలి వదిలేసేయండి. ఆఖరిసారి గాలి బాగా పీల్చుకోండి. గాలి వదిలేస్తూ నిదానంగా రెండు చేతులు ఎదర జరుపుతూ అరచేతుల వైపు చూస్తూ కళ్ళు తెరవండి.
Okay, sit in comfortable asana. అందరికి సిట్ ఇన్ దండాసన. కాలు బాగా చాపుకొని కూర్చోండి. రెండు కాళ్ళు కలపండి దగ్గరికి. వీపు ముందుకు తీసుకురండి, వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి. ఇప్పుడు కాళ్ళ వేళ్ళని ఓన్లీ టో బెండింగ్ చేద్దాం. రెండు కాళ్ళని ఇలా ఫోల్డ్ చేయండి, ఓపెన్ చేయండి. Okay, one two three four five six seven, only toe bending, eight nine ten. Okay, ఇప్పుడు యాంకిల్ స్ట్రెచ్. పాదాన్ని ఇలా ముందుకి స్ట్రెచ్ చేసి వెనక్కి లాగి మీ వైపుకి ఇలా మడాన్ని పుష్ చేసుకోండి. Seven eight nine ten. Relax. చెప్తాను. ఓకే, దీన్ని ఫోర్స్గా చేయండి. ఇలా గాలి తీసుకుంటూ ఫోల్డ్ చేయండి, గాలి వదిలేసి ముందుకు. Okay, one two three four five six seven eight nine ten. అలాగే left leg. One two three four five six seven eight nine ten. Relax. Next nine eight seven six five four three two one. Okay, అలాగే లెఫ్ట్ లెగ్ చేయండి, ఎడమ కాలు. Ready, start. One two, relax అవ్వండి.
ఇప్పుడు బద్ధకోణాసనం చేస్తాము. బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఏమో చేస్తారంటే ముందుకు వెళ్ళి కొంచెం తల లేపుకోండి. లేని వాళ్ళు మీ నుదురు ఆనించడానికి ట్రై చేయండి. ఓకే, గాలి తీసుకుంటూ వెన్నును స్ట్రైట్ చేయండి. పొట్టను లోపలికి సక్ చేస్తూ గాలి వదిలేసి ఎల్బోస్ బయటికి రావాలి. మోచేతులు బయటకు పెట్టి నుదురు ఆనించడానికి ట్రై చేయండి. మెడ నొప్పి, నడుము నొప్పి ఉంటే కొంచెం ఇలా ముందుకు వెళ్ళి ఇలా కొంచెం తల లేపండి. లేని వాళ్ళు మాత్రం మీ నుదురు ఆనించడానికి ట్రై చేయండి. సరే, One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. ఇప్పుడు గాలి తీసుకుంటూ వెన్నును స్ట్రైట్ చేయండి అండ్ రిలాక్స్. రెండు కాళ్ళు బాగా చాపేసుకొని రిలాక్స్ అవ్వండి. తర్వాత నీ క్యాప్స్ని లూజ్ చేయడానికి ఇలా మోచెప్పుల్ని చిన్న పాపాయిని జోకొడుతున్నట్టుగా ఇలా రెండు కాళ్ళని పైకి కిందకి ఫ్రీగా చేయండి.
ఏంటి గురుగారు రోజు రోజు గురుగారు.
Okay, relax. ఇప్పుడు హ్యాండ్ మూమెంట్ చేద్దాము. సిట్ ఇన్ కంఫర్టబుల్ ఆసనం. మీ కంఫర్టబుల్ ఆసనంలో కూర్చోండి. పద్మాసనం కానీ, అర్ధ పద్మాసనం కానీ, సుఖాసనం కానీ, ఏ ఆసనంలో కూర్చున్నా వెన్ను, తల, మెడ ఇలా నిటారుగా పెట్టి. Sixteen seventeen eighteen nineteen twenty. Release and relax. Next neck movement చేద్దాము. ఒకసారి వినండి. మెడ నొప్పి ఉన్న వాళ్ళు ఇలా చేయండి. ఇలా గాలి తీసుకుంటే వెనక్కి తీసుకెళ్ళి గాలి వదిలేస్తూ స్ట్రైట్గా ముందుకు తీసుకురండి. మెడ నొప్పి లేని వాళ్ళు మాత్రం ఇలా గాలి తీసుకుంటే వెనక్కి, గాలి వదిలేస్తూ ముందుకి చేయండి. Okay, ready, start. Breathe in, breathe out. Two three four five six seven eight nine ten. Okay, next nine Ten. Okay, next twisting. Right right side చూడాలి, అలాగే left side. Okay, ready? One, two, three, three, four, five, six, seven. Breathe out. Breathe in, breathe out. ఇప్పుడు వెళ్ళి ఉందాం. Ten counting. Breathe in, stay there, normal breath. అక్కడ గాలి తీసుకుంటూ వదులుతూ ఉండండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Release and relax. Ten, nine, eight, seven, six, five.
Thank you తల్లి.
రామలక్ష్మణ్ గారు మనకి ఎంతో ఇన్స్పైరింగ్ అయ్యేటట్టుగా వాళ్ళ అరవై ఏళ్ల వయసులో కూడా మీ అందరికీ కూడా మంచి జ్ఞానాన్ని అందించారు. ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాలు బట్టి రాజుగారి దగ్గరే వస్తూ రాజుగారి యొక్క అలవాట్లను, ఆచార వ్యవహారాలను అన్నింటినీ పాటిస్తూ జై హింద్ గురూజీ గారు కూడా మీకు క్లాస్ ఇస్తారని చెప్పి చెప్పారు. వాళ్ళని స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
ఎవరు? అరే జై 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 హింద్ గారు, జై హింద్ గారు, జై హింద్ గారు.
జై గురూజీ గారు మీకు
ప్రోడక్ట్ తయారు చేసేవాడు తింటానికి తినే ఆహారం అన్నమాట. చెప్పండి చెప్పండి, మైక్ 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 చెప్పు, చూపించు. ఏ వాటర్
ఆరోగ్య అభిలాషులకు, ప్రేమ స్వరూపులకు, ముఖ్యంగా మాకు జీవితం ఇచ్చిన రాజుగారికి ఒకసారి చప్పట్లు కొట్టండి. సమయం లేదు, ఏడు గంటలు పూర్తి చేయాలి. అందరూ ముందుకు రండి కొద్దిగా, ఎందుకంటే ఆసనాలు చూపిస్తాను, మీరు చేస్తే చేయండి, చూడండి, అలవాటు చేసుకోండి.
ఓకే.
చేస్తే అది వద్దు వద్దు అంటే మళ్ళీ ఫస్ట్ పైన పెట్టి కానీ ఫ్రెండ్షిప్ చేసుకోవాలి ఆలోచనలు. ఇదే మీ పాప ఏం చేస్తున్నారు బంగారు? అయితే పాప ఒక్క నిమిషం గురుగారు పంపండి. వీళ్ళు సెంటర్ ఫ్యామిలీ, మీరు ఫ్యామిలీ రండి. మన బంగారు అమ్మ అమ్మ పిల్లలు ఫార్టీసా? పర్లేదే, సిక్స్టీ. ఈ బంగారు తల్లి కూడా బాగా చాలా కనెక్ట్ అయిందంట అట్లా.
చాలా బాగుంది.
అంటే ఎందుకంటే మన శక్తి చాలినప్పుడు విశ్వాన్ని యాక్సెప్ట్ చేసుకోవాలి, విశ్వాన్ని అడగాలి, మనం
చాలా బాగుందండి ఆ కాన్సెప్ట్.
బాబు ఆర్మీ
చేయాలి, ఇంకా చాలా ప్రాక్టీస్ చేయాలి.
చేయాలి. మీరు డైలీ ఒక ఫార్టీ డేస్ చేయండి, మీరు ఫుల్ బాడీ తెలియకుండానే కనెక్ట్ అయిపోతారు, విశ్వానికి కనెక్ట్ అవుతారు.
డ్యూటీ
ఎనీ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి ఏం ప్రాబ్లం.
మన ఒంగోలు ఆయన ఆర్మీ మన
Thank you thank you.
కూర్చో.
అవునండి, మధ్యలో కనబడతా.
ఈ చిల్లర మీరు తెలుగా హిందీ? తెలుగు. తెలుగు అమ్మా.
స్మైల్.
ఆరోగ్యం ఉంది, ఆనందంగా ఉంది. ఆరోగ్యం ఉంది, ఆనందంగా ఉంది. అంతే, ఆనందం ఆరోగ్యం ఉంది.